నమస్తే అండి. chandrababu నాయుడు గారేమో ఇక్కడ క్వాంటమ్ వ్యాలీని తీసుకురావాలి, పెద్ద ఎత్తున పెట్టుబడిదారులను ఆకర్షించాలని చెప్పేసి ఒకవైపు ఆయన అడుగులు వేస్తూ ఉన్నారు. మరొక వైపు వైసీపీ మాజీ ఎమ్మెల్యే కేతిరెడ్డి గారు చేసిన వ్యాఖ్యలు మీరు వినే ఉంటారు. క్వాంటమ్ వ్యాలీ కాదు, ఆక్వా వ్యాలీని ఇక్కడ పెంపొందించవచ్చు, చేపలు పట్టుకొచ్చి ఇక్కడ చెరువుల్ని మనం సాగు చేయొచ్చు అని చెప్పేసి ఆయన మాట్లాడుతున్నారు. అమరావతి రైతుగా ఏ విధంగా చూస్తారు ఈ కామెంట్స్?
జై అమరావతి, జై ఆంధ్రప్రదేశ్. నిన్న వైసీపీ నాయకుడు కేతిరెడ్డి గారు చేసినటువంటి వ్యాఖ్యల్ని అమరావతి రైతులుగా మేమందరం కూడా తీవ్రంగా ఖండిస్తున్నాం. అభివృద్ధి చేయటం చేత కాదు, అభివృద్ధి చేసేవాళ్ళని చూసి ఏడవటం అనేది వీళ్ళకి అలవాటే. వాళ్ళు మొట్టమొదటి నుంచి కూడా అమరావతికి వ్యతిరేకం, అమరావతిని విధ్వంసం చేయాలి, విచ్ఛిన్నం చేయాలని 5 సంవత్సరాలు కూడా కుట్రపూరితంగా వ్యవహరించి 3 రాజధానుల పేరుతో అనాలోచిత నిర్ణయం తీసుకొని రాష్ట్ర భవిష్యత్తు నాశనం చేశారు. రాష్ట్ర రాజధాని నిర్మాణ పనులు జరగకుండా అడ్డుకున్నారు. రాష్ట్ర ఆర్థిక పరిస్థితిని తీవ్రంగా దెబ్బతీశారు. మరి గతంలో వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు ఈ రాష్ట్రంలో గతంలో chandrababu నాయుడు గారు తీసుకొచ్చినటువంటి పరిశ్రమలు, పారిశ్రామికవేత్తలందరినీ కూడా బెదిరించి వాళ్ళందరూ కూడా భయపెట్టి ఈ రాష్ట్రం నుంచి తరిమి కొట్టారు. మరి రాష్ట్రానికి ఎటు నుంచి ఆదాయం లేదు. 11 లక్షల కోట్ల రూపాయల అప్పు మాత్రం చేశాడు. ప్రతి ఒక్క తలకాయ మీద 2 లక్షల రూపాయలు భారం వేశాడు. ఒక్కొక్క కుటుంబానికి, కుటుంబంలో నలుగురుంటే నాలుగు రోళ్ళు 8 లక్షల రూపాయల భారం వేసి మరి వీళ్ళు ఆర్థికంగా ముందుకి రాష్ట్రం ఆర్థికంగా అధపాతాలని తొక్కేశాడు. ఏ విధంగా రాష్ట్రం ముందుకెళ్తుందో? 11 లక్షల కోట్ల రూపాయలు అప్పు తీసుకొచ్చావే, ఒక్క ఆదాయం లేదే, ఆదాయం వచ్చే ఆదాయ వనరులు మొత్తం దెబ్బతీసావే, పారిశ్రామికవేత్తల మొత్తాన్ని తరిమి కొట్టావే, ఒక్క కంపెనీ కూడా తీసుకురాలేదు. మరి ఈ రోజున కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది. నారా chandrababu నాయుడు గారు, గౌరవ ముఖ్యమంత్రి వర్యులు నారా chandrababu నాయుడు గారు కానీ, వారి తనయుడు నారా లోకేష్ గారు కానీ దేశ విదేశాలు తిరిగి మరి రాష్ట్రానికి పెట్టుబడులు లక్షల కోట్ల రూపాయలు పెట్టుబడులు తీసుకురావడానికి పెట్టుబడిదారులతోటి పారిశ్రామికవేత్తలతోటి మంతనాలు జరిపి ఇక్కడ అన్నీ కూడా రాయితీలు ఇస్తాం, మీకు అన్ని సౌకర్యాలు కల్పిస్తాం, పెద్ద ఎత్తున మీరు పెట్టుబడులతో రాండి అని చెప్పి వారందరినీ కూడా ఆహ్వానిస్తుంటే ఒక పక్క నుంచి ఈ దుర్మార్గుడు, ఈ దుర్మార్గమైన పార్టీలో ఉన్నటువంటి నాయకులు ఇక్కడ పెట్టుబడులు పెట్టొద్దు, ఇక్కడ పెట్టుబడులు పెడితే నష్టపోతారని చెప్పి పారిశ్రామికవేత్తల్ని భయపెడుతూ బెదిరిస్తున్నటువంటి పరిస్థితి. కానీ నారా chandrababu నాయుడు గారి మీద, కూటమి ప్రభుత్వం మీద నమ్మకంతో ఎంతోమంది పారిశ్రామికవేత్తలు ముందుకు వచ్చి పెట్టుబడులు పెడతానికి సిద్ధంగా ఉన్నారు. కొంతమంది ఇప్పటికే కొంతమంది పెట్టుబడులు కూడా పెట్టారు.
మరి ఎన్నో లక్షల మందికి ఉద్యోగ అవకాశాలు కూడా ఈ 5 సంవత్సరాల్లో కూడా రాబోతున్నాయి. ఇప్పటికైనా సరే ఇటువంటి దుష్ప్రచారాలు మానుకోవాలి. అసలు అమరావతి గురించి మాట్లాడే హక్కు ఈ దుర్మార్గులకు లేదు. ఎందుకంటే వీళ్ళు 3 రాజధానులు నిర్ణయం మీదే ఓటింగ్కి వెళ్ళారు. ఓటింగ్కి వెళ్తే రాష్ట్ర ప్రజలు మొత్తం కూడా తిరస్కరించి ఏకైక రాజధాని అమరావతి మాకు కావాలని చెప్పి ఈ సన్నాసులకి 11 సీట్లు ఇచ్చి మూలన కూర్చోబెట్టారు. ఇంకా కూడా సిగ్గు చరం లేకుండా మాట్లాడుతున్నారు.
అంటే ఎలా చూడొచ్చండి? అంటే ఇప్పటికే తీర్పు ఇచ్చారు ప్రజలందరూ కూడా, ఏదైతే ఒకే రాష్ట్రం ఒకే రాజధాని అమరావతి ఉండాలని చెప్పి తీర్పు ఇచ్చారు. మరి అయినా కూడా వీళ్ళు ఈ విధంగా కామెంట్ చేస్తూ ఉన్నారంటే రేపు వీళ్ళు అధికారంలోకి వస్తే ఒకవేళ మళ్ళీ అమరావతిని ముంచే పరిస్థితే కనిపిస్తూ ఉంటుంది అంటారా?
అధికారంలోకి అయితే ఎటువంటి పరిస్థితుల్లో వచ్చే అవకాశం లేదు. ఒకవేళ అటువంటి పరిస్థితి కనుక జరిగితే ఈ అమరావతిలో నిర్మాణాలు ఏముండవు. ఇక్కడ ఉన్నటువంటి భూమిని మొత్తం కూడా కొల్లగొట్టి భూమిని మొత్తం కూడా దోచుకొని ఎక్కడ రాష్ట్రానికి రాజధాని లేకుండా రాష్ట్రాన్ని సర్వనాశనం చేస్తారు. ఇప్పటికే సర్వనాశనం చేశారు. అవినీతి పునాదుల మీద ఏర్పడినటువంటి పార్టీ వైసీపీ. వారు చెప్పేది అబద్ధాలు తప్పితే నిజాలు ఎక్కడా కూడా చెప్పరు. మరి గతంలోనే 43,000 కోట్ల రూపాయలు దోచుకున్నాడని చెప్పి ఈడీ కానీ సిబిఐ కానీ కేసులు పెట్టారు. 43,000 కోట్ల రూపాయలు అటాచ్మెంట్ చేశారు. మరి మొన్న ఈ 2019 నుంచి 24 మధ్యలో మళ్ళీ వేల కోట్ల రూపాయలు మళ్ళీ దోచుకున్నారు. ఇప్పుడు మద్యం ఉంది, మద్యం కుంభకోణంలో దాదాపుగా లెక్కలేనంత డబ్బులు దోచుకున్నారు. అదేవిధంగా ఇసుక మాఫీ, గంజాయి మాఫియా, భూమాఫియా, ఎక్కడ భూములు దొరికితే ఆ భూములు ఆక్రమించుకోవటం, బెదిరించడం, ఆక్రమించుకోవడం, లాక్కోవటం, పెద్ద పెద్ద కంపెనీల దగ్గరికి పోవటం, వాళ్ళని బెదిరించటం, 100 కోట్ల రూపాయల కంపెనీని 50 కోట్లకి, 400 కోట్లు ఉన్నదాన్ని 100 కోట్లు ఇచ్చి వాళ్ళని బెదిరించి భయపెట్టి అక్రమంగా వాళ్ళ దగ్గర నుంచి బలవంతంగా లాక్కోవటం, ఇటువంటి మాఫియా జగన్మోహన్ రెడ్డి వైసీపీ ప్రభుత్వం. ఈరోజు డైరెక్ట్గా చెబుతున్నారు, మేము అధికారంలోకి వస్తే రప్ప రప్ప అంటున్నారు. అంటే రాష్ట్రాన్ని మీరు పరిపాలించుతారా అంటే రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజలందరినీ కూడా నరుక్కుంటా పోతారా? రాష్ట్ర ప్రజలందరూ కూడా గ్రహించాలి. ఇటువంటి నరుకుడు పార్టీకి, రప్ప రప్పాలాడించే పార్టీకి జనం కూడా ఎవరు కూడా ఓట్లు వేయొద్దు. అభివృద్ధిని కోరుకోండి. అభివృద్ధి చేసే నారా chandrababu నాయుడు గారికి మళ్ళీ రాబోయే ఎన్నికల్లో కూడా గెలిపిస్తే రాష్ట్రాన్ని ఇప్పటికే ముందుకు తీసుకెళ్తున్నారు, ఇంకా ముందుకు తీసుకెళ్తారు. ఈ 5 సంవత్సరాల్లోనే దాదాపు 20 లక్షల మందికి ఉద్యోగాలు కల్పించాలని చెప్పి వాళ్ళు తాపత్రయపడి దావోసు వెళ్ళి, సింగపూర్ వెళ్ళి, ఇక్కడికి పెద్ద పెద్ద పెట్టుబడిదారుల్ని, పారిశ్రామికవేత్తల్ని పిలిచి వాళ్ళకి భరోసా ఇస్తూ కూడా ఈరోజు రాష్ట్రాన్ని అభివృద్ధి పదంలో ముందుకు తీసుకెళ్లాలని చెప్పి కూటమి ప్రభుత్వం మరి పనిచేస్తుంది, ప్రయత్నిస్తుంటే ఈ రకంగా అడ్డుకోవటం అనేది మంచిది కాదు. ఇప్పుడు కూడా వైసీపీ నాయకులు బుద్ధి తెచ్చుకోవాలి. ఎందుకంటే 2017 సంవత్సరంలో సాక్షాత్తు నేషనల్ గ్రీన్ ట్రిబ్యునలే అమరావతి ప్రాంతంలో గత 100 సంవత్సరాల వాతావరణ పరిస్థితులు అంచనా వేసి అమరావతి ప్రాంతానికి ఎన్ని తుఫాన్లు వచ్చినా, కృష్ణానదికి ఎన్ని వరదలు వచ్చినా 100 సంవత్సరాల్లో ఎప్పుడూ ముంపునకు గురి కాలేదు కాబట్టి ఇది ముంపు ప్రాంతం కాదు, ఇక్కడ యథేచ్ఛగా నిర్మాణాలు చేసుకోవచ్చు అని చెప్పి వాళ్ళు తీర్పు చెప్పడం జరిగింది. కనీసం ఆ తీర్పుని చూసైనా సరే వీళ్ళు బుద్ధి తెచ్చుకోవాలి. మరి ఇప్పుడు వర్షాలు పడుతున్నా కానీ ఎక్కడా కూడా అమరావతిలో సుక్క నీరు లేదు. అన్ని మరి కార్యాలయాలు కూడా పనిచేస్తూనే ఉన్నాయి. మరి మొన్న బెంగళూరు మునిగిపోయింది, చెన్నై మునిగిపోయింది, హైదరాబాద్ మునిగిపోయింది, అన్ని నగరాలు మునిగిపోతున్నాయి. కానీ అమరావతి ఎప్పుడు ముంపునకు గురి కాలేదు. ఈరోజు కూడా ఇన్ని వర్షాలు పడుతున్నా కానీ బ్రహ్మాండంగా ప్రభుత్వ కార్యాలయాలు మొత్తం కూడా పనిచేస్తున్నాయి.